జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube Channel. 79వ స్వతంత్ర దినోత్సవానికి అందరికీ శుభాకాంక్షలు. తమ్నేల్ చూశారు కదా, ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనం ఎవరిని స్మరించుకోవాలి, ఎవరిని స్మరించుకుంటున్నాం అనే టాపిక్ మీద వీడియో చేస్తున్నాను. ఇకపోతే అసలు మనం ఎవరిని స్మరించుకోవాలో చెప్తాను, తర్వాత ఎవరిని స్మరించుతున్నామో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్మరించుకోవాల్సిన వాళ్ళు ఎవరు? మన దేశం కోసం ఉరికొయ్యలోకి వేలాడిన భగత్ సింగ్, మన దేశం ఎదుగుదలకి తన సాయశక్తులా ప్రయత్నించిన సర్దార్ వల్లభాయ్ పటేల్, మన దేశ స్వతంత్రం కోసం అసలు మన దేశ స్వతంత్రాన్ని ముఖ్యంగా తీసుకొచ్చిన సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, లాల్ పాల్ బాల్, ఇలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళెవరిని మనం స్మరించాం. మన ప్రతి స్కూల్లోనూ, నేను స్కూల్లో చదివే రోజుల్లో కానీ ఇప్పటికీ కానీ ఆ గాంధీ ఫోటో పెడతారు, ఆ నెహ్రూ ఫోటో పెడతారు. దేశ విభజన చేసిన ఆ గాంధీ, కాశ్మీర్ని మనకు కాకుండా చేసిన ఆ నెహ్రూ, ఇన్నేళ్ల పాటు కాశ్మీర్ సమస్య కొనసాగడానికి కారణమైన ఆ నెహ్రూని మనం మన స్కూళ్ళలో కానీ కాలేజీల్లో కానీ గొప్పగా చెప్తారు, గొప్పగా గొప్పగా మాట్లాడతారు వాళ్ళ గురించి. వాళ్ళు చేసిన అరాచకాలు ఎవ్వరూ చేయలేదని ఇంతలా మొత్తుకుంటున్నా సరే ప్రతి ఒక్కడు ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీలో ఇదే ఫోటోలు పెట్టి వాళ్ళకి గౌరవాలు మర్యాదలు ఇస్తుంటే చిరాకేస్తుంది చూడ్నీకి. అంత చదువులు చదివారు, కాలేజీ నడిపిస్తున్నారు, స్కూళ్ళు నడిపిస్తున్నారు, ఒక్కళ్ళకి బుద్ధి లేదు. స్మరించుకోవాల్సిన వాళ్ళ గురించి చెప్పరు. అసలు ఆ గాంధీని ఆ నెహ్రూని నిజంగా ఇప్పుడు కానీ బతుకుంటే పరిగెత్తించి కొట్టేవాళ్ళు జనాలు. ఆయన వాళ్ళ గురించి నిజాలు తెలిసిన వాళ్ళు పరిగెత్తించి కొట్టేటోళ్ళు. ఈ కాంగ్రెస్ ఉందే దరిద్రం, ఈ కాంగ్రెస్ వల్లనే ఇదంతా జరిగింది. అసలు ఈ కాంగ్రెస్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ అనేవాడు ఓట్ల చోరీ గురించి ఒక వీడియో పెట్టాడు, I mean ఒక ర్యాలీ చేశాడు. మా ఓట్లు చోరీ చేశారు, వాళ్ళ ఓట్లు చోరీ చేశారని చెప్పి ఒక ర్యాలీ చేశాడు. అసలు నీకు ఓటు ఎవడేశాడు రా నాయనా అని దేశ ప్రజలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇంకా ఓట్ల చోరీ చేస్తాడు అని చెప్పి ర్యాలీలు చేస్తూ ఉన్నాడు. ఈ దుర్మార్గుడైన రాహుల్ గాంధీ, ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన దరిద్రమే ఇంతకాలం మనకి ఈ శిక్ష, కాశ్మీర్ శిక్ష కానీ POK శిక్ష కానీ మన హిందువుల ఊచకోతకి నిదర్శనం ఆ దేశ విభజన ఆనాడు. అది చేసింది ఎవరు? గాంధీ కాదా? అయినా సరే మన స్కూళ్ళలో కాలేజీలో ఇంకా వాళ్ళనే ఫోటోలు పెట్టి వాళ్ళనే పూజిస్తుంటే అసహ్యం వేస్తుంది నాకైతే. ఇప్పటికైనా మారమని చెప్తున్నా. ఈ వాళ్ళు ఎవరైనా స్కూల్ మేనేజ్మెంటో కాలేజ్ మేనేజ్మెంటో నా వీడియో ఎవరైనా చూస్తే దయచేసి సుభాష్ చంద్రబోస్ గురించి చెప్పండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్పండి, అల్లూరి సీతారామరాజు గురించి చెప్పండి, సైరా నరసింహారెడ్డి గురించి చెప్పండి, లాల్ బాల్ పాల్ గురించి చెప్పండి. ఇంతమంది లేరా? గాంధీ నెహ్రూ దొరికారా మీకు? నాకు అర్థం కాదు.
నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అదే. ఈ స్కూళ్ళల్లో, ఈ కాలేజీల్లో మేనేజ్మెంట్ వాళ్ళు చేస్తున్న బుద్ధి తక్కువ పని మన పిల్లల మీద పడే ఇంపాక్ట్ చాలా దారుణంగా ఉంది. మన స్వతంత్ర సమరయోధులు అంటే ఎవరు అంటే గాంధీ, నెహ్రూ, ఈ ఇద్దరు దరిద్రులే. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దరిద్రమే, ఇంకేం లేదు. స్వతంత్ర సమరయోధుల గురించి చెప్ప నాదుడే లేడు. మన బుక్స్లో రాయరు, మన కాలేజ్ మేనేజ్మెంట్ చెప్పరు. ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నానంటే నా చిన్నతనం నుంచి చూస్తున్నాను ఇదే పని. ఇంకా మారరా? 79 ఏళ్ళు అయింది మన స్వతంత్రం వచ్చి, నిజాలు తెలుసుకోకపోతే ఎట్టా? మారలే బాబు, కొంచెం మారండి. ఇది నా ఆవేదన. ఆ గాంధీ మనకి చేసిన ద్రోహం, మన హిందువులకు చేసిన ద్రోహం, మన దేశానికి చేసిన ద్రోహం మర్చిపోలేనిది. విభజనకి కారణం ఆ గాంధీ. అక్కడ ఆ రోజు ముస్లిం మన హిందువులు మసీదులో దాక్కుంటే వాళ్ళు అక్కడ దాక్కోకూడదని చెప్పి ఉద్యమం చేసినోడు గాంధీ. వాళ్ళను ఊచకోతకు వస్తున్నారు, వాళ్ళకి దిక్కు లేదన్నా కూడా వాళ్ళ మీద జాలి చూపించకుండా పాకిస్తాన్కి 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, 50 కోట్ల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ఉద్యమం చేసినోడు గాంధీ. అలాంటి గాంధీని మీరు పూజిస్తున్నారు, అలాంటి గాంధీ ఫోటో పెట్టి మీరు దాని గురించి గొప్పగా చెప్తున్నారు. బుద్ధి జ్ఞానం ఉండాలి కొంచెమన్నా. ఆ నెహ్రూ మన సైనికులకి సరైన వసతులు ఇవ్వకుండా ఎంతోమంది సైనికుల మరణానికి కారణమయ్యాడు ఆ నెహ్రూ. వాడి గురించి గొప్పగా చెప్తారు. మారండి. ఇదే నా ఆవేదన, ఇదే నా బాధ. జై హింద్.